10వ వచనం చదువుదాం.
భూప్రజలందరూ
భూప్రజలందరూ యెహోవా నామమున
యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి
నీవు పిలువబడుచుండుట చూచి. ఎవరు? ధర్మశాస్త్రం ధ్యానించి దాన్ని మన హృదయంలో ఉంచుకొని పట్టుగలిగినటువంటి వారిని చూసి అనేక మంది
భయపడుదురు.
భయపడతారు. ఇందాకలే అనుకున్నాం భయపడతారని. ఆయన వస్తా ఉంటే అందరూ ఎదురుపోతా ఉన్నారు భయపడి. ఒక దమ్ము ధర్మశాస్త్రం మీద పట్టు కలిగినప్పుడు, రే ఆయన మంచి జ్ఞానవంతుడు, జనాలను లాగేస్తాడేమో. ఏం నువ్వు లాగే, ఆయనకున్న జ్ఞానం నీకుంది కదా, ప్రయత్నం చేయొచ్చు కదా. ఇట్లాగా భయపడతారు. నీ హృదయంలో ఎప్పుడైతే దేవుని ధర్మశాస్త్రం, ఈ దేవుని వాక్యం నీలో ఉన్నప్పుడు, నీతో దేవుడు ఉన్నప్పుడు, దేవుని వాక్యం నీలో ఉందంటే దేవుడు నీతో ఉన్నాడనే. హల్లెలూయా. దేవుని వాక్యం లేదంటే నీలో లేదనే. ఇంకా ఫైనల్ కంక్లూజన్ అది. కనుక మనమందరము ప్రతిరోజు దేవుని ధర్మశాస్త్రాన్ని చదవడానికి ప్రయత్నం చేయాలి. ఉదయం లేవగానే ధర్మశాస్త్రాన్ని ఒకవేళ ధ్యానించలేకపోతే కొద్దిసేపు తర్వాత అయినా కూడా ఖచ్చితంగా మనం ధ్యానించాలి. మార్టిన్ లూథర్ గారు ధర్మశాస్త్రాన్ని ఏ విధంగా చదివేవాడంటే, ఒక యాపిల్ చెట్టు ఉంది కదా, యాపిల్ చెట్టు దగ్గరికి పోయి ఊంచుతాడంట. ఆ స్టెమ్ను పట్టుకొని ఊంచుతాడంట, ఓ పండ్లు పడతాయేమో చూద్దామని. తర్వాత కొమ్మలను ఉంచుతాడంట, ఇంకా ఏమైనా పండ్లు ఏమో పడతాయని. తర్వాత రెమ్మలు వాటిని పట్టుకొని ఉంచుతాడంట, ఇంకా ఏమన్నా పడతాయేమో అని. ఇప్పుడు ఆయన ఒకసారి ఉంచితే సరిపోదు, ఉండేటి ఆల్రెడీ పడిపోతాయి పండుటి. ఇంకా లోతుగా పోయి ఆయన దాన్ని షేక్ చేసి పండ్లు ఏమన్నా పడతాయేమో మనము తిందాము, మనం భుజించుదామని ఆయన ఆ విధంగా చదువుతూ ఉన్నాడంట. ఇప్పుడు మనం కూడా బైబిల్ అంతా చదవాలా, అధ్యాయాలు ఒక్కొక్క వర్డ్ మనం.